నమస్కారం మాధురి గారు. మాధురి గారు
వచ్చిందండి వయ్యారి.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు, ఆ అమ్మాయి మాధురి. మీ అందరికి నేను ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను.
బాబా కథలు నాకు చాలా ఇంట్రెస్ట్ బాబా, ఇప్పటికే బాలమిత్ర చదువుతాను. ఆపద్ బా చెప్పే బా బాబా చెప్పే బా.
కోర్స్ నిజం, ఎందుకంటే దేవుడికి ఉండాల్సిన క్వాలిటీస్ దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా ఉన్నాయి.
తమరు గురించి నాకు తెలీదా చెప్పండి?
తెలుసు కదా.
దేవుడికి భక్తురాలికి ఉంది సంబంధమా
అనుకోవచ్చు. నాకు దేవుడే అతను నా దృష్టిలో.
దేవుడు భక్తురాలు అంటే మన నిత్యానంద స్వామి కూడా గుర్తుకొస్తాడు నాకు.
కౌంటర్ ఇచ్చావు కదరా నువ్వు. ఏమే బెల్ట్ తీసురా?
బెల్ట్ ఎందుకు? అప్పుడు ఎప్పుడో ఎన్టీఆర్ యుగ పురుషులుగా, ఇప్పుడు నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్ అలాగ అవుతారేమో, అంత మంచి వ్యక్తి అతను.
ఇప్పుడు మీకు దువ్వాడ శ్రీను మధ్య ఉండే సంబంధాన్ని ఎలా?
మీ ఇద్దరి సంబంధం ఏంటి? అక్రమ సంబంధం. అక్రమ సంబంధం.
తప్పేం లేదు, నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు. నేను కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను,
బాగా కనెక్ట్ అయినట్టుంది.
అంటే నేనైతే మా ఇద్దరి మధ్యన ఉన్న సంబంధాన్ని ఒక హెల్దీ ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్.
అతను ఎవరు అనుకుంటున్నారా? ఎవరు? My friend, living legend.
వివాహితుల సంబంధం ఉంటుంది కదా.
వివాహితుల సంబంధం అంటే వస్తుంది కదా, వెళ్తుంది కదా.
అనకొడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
మీ ఇద్దరు కలిసి ఉంటారా?
కలిసి ఉంటారంటే ఎలక్షన్స్ ముందు రెండు నెలలు నేను కలిసే ఉన్నాను.
కలిసి
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెలకు దొరడం.
నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు.
మీ ఇద్దరు కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయ్యాను.
నవ్వుతా నవ్వుతా సిగ్గు లేకుండా చెప్పు.
కలిసి ఉన్నారు కదా, ఒకే ఇంట్లో ఉన్నారా?
ఒకే ఇంట్లో ఉన్నా, ఒకే ఇంట్లో ఉన్నా.
ఎంతకు తెగించారు? ఏంట్రా అర్సకు ఇంత నిజానికి దిగుతారా?
ఇద్దరు మేజర్స్, ఆయనకు డైవర్స్ కాలేదు, మీకు డైవర్స్ కాలేదు, ఒకే ఇంట్లో ఉండడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే
అంటే అది
మీ ఇద్దరు కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను, తప్పేం లేదు. నేను
శేఖర్, నీకు తప్పనిపించలేదా? తప్పేంటి?
ఇప్పుడు ఈ మూడింటి ఏ కేటగిరీ మీది?
ఫ్రెండ్షిప్, అన్న తమ్ముల సంబంధం నేను చెప్పను, ఎందుకంటే తను నాకు వరుస బావగారు అవుతారు.
అర్థమైందిలే, అన్ని తెలిసినా తెలియనట్టు సావాల.
వాళ్ళు మీ హస్బెండ్ యాక్సెప్ట్ చేశారు మిమ్మల్ని?
చేయలేదు. నేను
వణకం మాపలే.
నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు భర్త ఉన్నాడు, రెస్పెక్టెడ్ ఫ్యామిలీ ఉంది, నాకు ఒక పిల్లలు ఉన్నారు, వాళ్ళ లైఫ్ ఏమవుతుంది చెప్పి ఆలోచించలేదా?
నిన్ను చూస్తే ఫ్యామిలీ లేడీస్ లా లేవే, సీనియర్ మోస్ట్ బిజినెస్ లేడీలా ఉన్నావు.
రిలేషన్స్ ఏముంది, నేను ఇంట్లో నైట్ ఉన్నాను అని చెప్పి ఒక ఎవిడెన్స్ చూపించమనండి.
అటు చూడు.
తప్పేం లేదు, నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు.
మీ ఇద్దరు కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను.
ఫంటాస్టిక్, లేత లేత లవ్ స్టోరీ. ఓ
శ్రీను గారు అప్పటికే కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ శ్రీను గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అతని లోపల ఎంత లాభా ఉన్నా సరే.
అంటే ఎస్.
అంటే ఆవిడ ఏం చెప్తుందంటే వివాహేతర సంబంధం అంటుంది కదా.
వివాహేతర సంబంధం అంటే వస్తుంది కదా, వెళ్తుంది కదా.
నాకు నువ్వు, నీకు నేను తప్ప మనకెవరున్నారు చెప్పు.
నా బాధ కూడా అదే. ఈ నా బాధ ఇప్పుడు మీకు అర్థమైంది, ఈ రోజు మీ ఒక్కరికి అర్థమైంది.
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను.
ఎందుకంటే దేవుడికి ఉండాల్సిన క్వాలిటీస్ దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా ఉన్నాయి.
వద్దండి, ఇంకా చాలండి, ఇంకా ఆపండి ఇంకా.
తల్లి నీకు దండం అమ్మా.